TV999 NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 నెలల కాలంలో పేదలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని మనుగూరులోని ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. పేద కుటుంబాల ఇల్లు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాళ్ళ సొంతింటి కలను ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేరుస్తున్నారన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులోని ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, భద్రాద్రి ఏజెన్సీలోని బెండలపాడు గ్రామంలో ఈ నెల 21వ తారీఖున భారీ ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవంతో పాటు బహిరంగ సభలో పాల్గొంటారన్నారు. బహిరంగ సభను విజయవంతం చేయడానికి పినపాక నియోజకవర్గం నుంచి భారీగా జన సమీకరణ చేస్తున్నామని చెప్పారు.
వాళ్ళకి ఇందిరా ఇలా రూల్స్ ప్రకారం రూల్స్ ఫేమ్ చేయాలి కదా అందులో.
ఇల్లు లేని వాళ్ళకు జలుబు.
అట్లా చేద్దాం. ఇక జలుబు, తలనొప్పి, జ్వరాలు ఏం రావద్దు, ఇక అట్లుండాలి వాళ్ళకి. మీరు కూడా శుభవార్త తింటారని చెప్పినారు. మీడియా వాళ్ళకి కూడా కొంచెం శుభవార్త రేపు మీటింగ్లో తెలుస్తుంది. నన్ను చెప్పారు మన మంత్రి గారు పొంగి.
కనీసం మరి కూల్ డ్రింక్స్ అయ్యి తెస్తే జలుబు.
లేదు వద్దని చెప్పిన, వర్షం పడుతుంది వద్దని చెప్పింది. తెచ్చే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఈ నెల 21వ తారీఖున బెండాలపాడు గ్రామానికి, చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామానికి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా పినపాక నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అనుబంధ సంఘాల వాళ్ళు, అభిమానులు పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి 21న జరిగే బహిరంగ సభను పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి పినపాక నియోజకవర్గం నుంచి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం.